తెలుగు సినిమా హీరోయిన్స్లో శృతి హాసన్కి ఒక దరిద్రమైన లెగ్, ఐరన్ లెగ్ అని పేరుంది. సరే, ఈ ఐరన్ లెగ్ ఉంది అన్న పేరు పక్కన పెడితే, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు అని అడిగితే రీసెంట్గా నాకు పెళ్ళిళ్ళ మీద ఇష్టం లేదు అని చెప్పింది. మరి మీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా అంటే, అవును బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, బాయ్ ఫ్రెండ్తో హల్చల్ చేయడం, తిరగడం బాగా ఇష్టం నాకు. మ్యారేజ్ లైఫ్ కంటే ఈ డేటింగ్ లైఫ్లో రొమాన్స్ అంటే నాకు చాలా ఇష్టం. పెళ్ళి చేసుకుంటే బాధ్యతలు ఎక్కువ అవుతాయి, పిల్లల్ని కనమని పెద్దల నుంచి ఫోర్స్ ఉంటుంది, దానివల్ల మా ఫ్రీడమ్ పోతుంది, సినిమా అవకాశాలు తగ్గించుకోవాలి, వ్యాపారాల మీద ఇంట్రెస్ట్ పోతుంది, ఒకరి మీద ఒకరికి హక్కులు పెరుగుతూ ఉంటాయి. ఇలాంటి సమాధానం శృతి హాసన్ ఇచ్చింది. ఈ జాతికి చెందిందే సమంత కూడా. సరే, ఇప్పుడు సమంత టాపిక్ పక్కన పెడదాం. శృతి హాసన్ చెప్పిన దాన్ని బట్టి ఏమర్థమైంది మనకి? డేటింగులతోనే జీవితం అంతా గడిపేస్తాను కానీ పెళ్ళి మాత్రం చేసుకోను. దీనికి బేస్ ఎవరిచ్చారు? వాళ్ళ నాన్న కమల్ హాసనే ఇచ్చాడు. కమల్ హాసన్కి ఎన్ని ఎఫైర్లు? ఈ రోజులో నాగార్జున, అప్పట్లో కమల్ హాసన్. అద్భుతం, మామూలు రసికుడు కాదు, మన్మధుడు. కమల్ హాసన్ గారికి తనతో నటించిన ప్రతి హీరోయిన్తో భంచికి భం. ఆయన అంతే చేసేవాడు. అదేమంటే నా జీవితం ఎంజాయ్ చేయాలి మనం, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేద్దాం అని కమల్ హాసన్ గారే ఆ హీరోయిన్ని మోటివేట్ చేసేవాడు. తీరా పడకపోతే చల్పో అనేవాడు. నెక్స్ట్ సినిమాలో అవకాశం ఆవిడకి ఉండదు. ఇలాగే శ్రీదేవి గారిని కూడా బుట్టలో వేసుకున్నాడు. సరే, ఎక్కడికో వెళ్ళిపోతుంది టాపిక్, కమల్ హాసన్ టాపిక్ వెళ్ళిపోతుంది, అది నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. మొత్తానికి ఇప్పుడు శృతి హాసన్కి నాకు చాలామంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఒకరితో కాకపోతే ఇంకొకరితో సంతోషంగా గడుపుతాను నేను, అంతేకాని ఏ ఒక్కరిని పెళ్ళి చేసుకోను. పెళ్ళి చేసుకొని మనస్పర్ధలు వచ్చి విడిపోయి బ్రేకప్స్ ఇవన్నీ ఎందుకు? ఫైనల్గా శృతి హాసన్ మాటలు చెప్పాలంటే మ్యారేజ్ ఆర్ రొమాన్స్ అంటే రొమాన్స్ అని ఓ టిక్కు పెట్టేసింది. అద్భుతం, భారతీయ వీరవనిత. సో అది నెక్స్ట్ సమంత గురించి ఇంకొక అద్భుతమైన వీడియో చేస్తాను. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.